జిల్లా ఎన్నికల వ్యయ పర్యవేక్షకులకు రవి శనివారం కొత్తపల్లి గోరి మండలంలో పర్యటించారు. ఎన్నికల వ్యయ నియంత్రణ చర్యలను పరిశీలిస్తూ అభ్యర్థులు మరియు రాజకీయ ప్రతినిధులు ఎన్నికల ప్రచారంలో ఖర్చులను ఖచ్చితంగా ఎన్నికల నియమావళి ప్రకారం నమోదు చేయాలని సూచించారు. మండలంలో పర్యవేక్షణకు ఏర్పాటు చేసిన ఎన్నికల ఖర్చు పర్యవేక్షణ బృందాల పనితీరును ఆయన పరిశీలించి వారి విధులను మరింత బలోపేతం చేయాలని సూచించారు. ప్రచార సామాగ్రి, వాహన వినియోగం, సమావేశాలు, మైక్ లాంటి అంశాల్లో ఖర్చుల పర్యవేక్షణను ఖచ్చితంగా చేయాలని ఆయన ఆదేశించారు. ఎన్నికలు నిష్పక్షపాతంగా మరియు పారదర్శకంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని ఆయన కోరారు.
మీరు ఒక ఇన్ రైటింగ్ కూడా ఇవ్వచ్చు. ఆర్ ఇప్పుడే కూడా whatever you written, I hope minutes మనం రికార్డ్ చేశాం. సో what ever ఈ బిల్లో, ఈ సెక్షన్లో మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే, సపోజ్ అది మన ఫీడ్బ్యాక్ మెకానిజం, ఇది యాక్చువల్లీ కన్సల్టేటివ్ మీటింగ్. సో అది మీది ఎనీ ఉంటే మనం అది గవర్నమెంట్కు పంపిస్తాం, and government then, state government will then forward to Government of India. So basically ఇది ఓన్లీ కన్సల్టేటివ్ ప్రాసెస్. సో మీరు డ్రాఫ్ట్ సీడ్ యాక్ట్ మీరు ఒకసారి, మళ్ళీ ఒకసారి డ్రాఫ్ట్ చదవండి, ఆర్ పీపీటీలో మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీరు ఇన్ రైటింగ్ మీకు ఎనీ అభ్యంతరం ఉంటే or whatever you want some improvement, ఇది చేస్తే, ఈ సెక్షన్లో ఈ యాడ్ చేస్తే ఇది మంచి అవుతుంది.